నీ మూవీస్ కూడా ఉన్నాయి కదా, రిలీజ్కి ఉన్నాయి అండ్ వేరే ప్రాజెక్ట్స్ కూడా చేస్తున్నావు.
ఉమ్, ఉమ్,
ఓకే దియా, ఇలానే గమ్ గమ్ గణేషలో చేసినట్టు, భగవత్ కేసరిలో చేసినట్టు, ఇలా ప్రతి ఒక్క మూవీలోనూ మంచిగా యాక్ట్ చేసి నెక్స్ట్ జనరేషన్కి ఒక అందమైన హీరోయిన్ అవ్వాలి, నువ్వు పెద్ద హీరోయిన్ అవ్వాలి, ఓకేనా?
ఉమ్. ఓకే అక్క.
అయితే దియా, నువ్వు బెంగాలీ తమిళ్లో కూడా యాక్ట్ చేసావు కదా దియా.
అవునక్క.
సో మరి నీకు తమిళ్లో హీరోస్ ఎవరు తెలుసు?
ఎవరు తెలియదక్క. విజయ్, విజయ్ తలపతి.
విజయ్ తలపతి తెలుసు.
ఉమ్.
చూసావా ఆయన్ని?
చూడలేదక్క, ఇష్టం.
ఇష్టమా?
ఉమ్.
ఎందుకు ఆయన మూవీస్ ఏం చూసావు?
రీసెంట్గా వచ్చింది
లియోనా?
ఆ, లియో.
లియో నీకు నచ్చిందా?
లియో నాకు నచ్చింది అక్క సినిమా.
ఓకే, ఎందుకని అంత నచ్చింది?
ఎందుకంటే మా ఇంటి పక్కనే Vijay Deverakonda farm house, Thalapathy.
ఓకే Okay, అందుకని ఇష్టమా?
ఉమ్.
ఓకే, లియోలో హైనా ఉంటుంది కదా, హైనా ఇష్టమా?
ఉమ్. అందుకనే ఇష్టం అక్క.
ఓకే, మరి నీకు తమిళ్ రాదు, బెంగాలీ రాదు కదా దియా, సో అక్కడ ఎట్లా మేనేజ్ చేసావు?
ఉమ్, ఉమ్. యాక్టింగ్ చేసా.
యాక్టింగ్ చేసావా?
ఉమ్. అంటే యాక్షన్కి పెద్ద ఏం లేదక్క,
యాక్షన్కి పెద్ద ఏం లేదా?
భాషకి సంబంధం లేదు.
ఓకే, యాక్టింగ్కి భాషకి ఏం సంబంధం లేదు అంట.
ఉమ్.
ఓకే, అట్లనే చెప్పగానే చేసేస్తావా?
చెప్పగానే చేసేస్తా.
అంటే తెలుగు అంటే ఓకే కంఫర్ట్ ఉంటుంది, మరి తమిళ్ లాంగ్వేజ్ తెలీదు, కొత్త వాళ్ళు కదా పీపుల్ అంతా.
ఏం కదక్క, వన్ సెకండ్ ఒక్కటి చెప్పేగానే నేను సింగిల్ టేక్లోనే చేసేయగలను.
సింగిల్ టేక్లో చేసేస్తావా?
ఉమ్.
అయితే నాకు ఇంకొక సీక్రెట్ తెలుసు, నువ్వు సింగిల్ టేక్లో చేసేస్తా అన్నావు కదా, గమ్ గమ్ గణేషలో పది టేక్స్ తీసుకున్నావంట, టెన్ టైమ్స్.
ఉమ్. ఎందుకు
ఎందుకు చాక్లెట్ కోసం చేసావంట?
ఎందుకంటే అవునక్క, చాక్లెట్స్ నాకు ఇష్టం అని.
చాక్లెట్స్ అంటే టేక్ తీసుకున్నప్పుడల్లా చాక్లెట్ ఇస్తారా షూట్లో?
అవునక్క.
ఓకే, అందుకని చాక్లెట్స్ కోసం అట్లా చేసావా?
ఉమ్.
ఓకే, అందుకని టెన్ టేక్స్ తీసుకున్నావు, లేకపోతే సింగిల్ టేక్లోనే చేసేస్తావు.
అవునక్క. ఉమ్. ఒక్క నే- అక్క నేను ఒకటి అడుగుతాను.
ఓకే,
ఒకసారి మా ఇంటికి రాక నేను కలర్లో నేను ఆ, అది రాసాను కదక్క, ఒకటి రాసేసా, నెక్స్ట్లో రాయాలక్క.
ఓకే ఓకే,
కానీ నేను ఇక్కడికి వచ్చేసా ఇంటర్వ్యూకి పిలిచావని.
అవునా? ఓకే దియా, నెక్స్ట్ టైం మీ ఇంటికి వచ్చినప్పుడు చూస్తా, ఓకేనా?
ఓకే అక్క.
షూర్గా. సో నీకు ఏ టైప్ ఆఫ్ మూవీస్ అంటే ఇష్టం దియా?
మ్మ్.
ఎట్లాంటి మూవీస్ చూస్తావు నువ్వు?
మంచి మూవీ చూస్తా, ఇంకా ప్రజల్ని సేవ చేసే చూస్తా, డాల్ఫిన్స్ చూస్తా,
ఓకే, అవును, నాకు ఇంకొకటి తెలుసు, దియాకి హారర్ మూవీస్ అంటే చాలా ఇష్టం అంట.
జోక్స్ అక్క.
జోక్సా?
ఆ,
ఓకే, నీకు డెవిల్ అంటే కూడా ఇష్- ఆ, భయం లేదంట కదా?
అవునక్క, లైట్ ఆఫ్ చేసుకొని చూస్తానక్క.
అవును అంట. హారర్ మూవీస్ డెవిల్ ఉండదా?
డెవిల్ ఉండదు కదా.
కానీ చిన్నపిల్లలందరికీ డెవిల్ అంటే భయము, హారర్ ఫిలిమ్స్ చూడాలంటే భయము. మరి నీకెందుకు భయం లేదు?
అవునక్క. ఎందుకంటే రియల్గా ఉండవక్క, అది పిచ్చి మనల్ని భయపడతాయి, మైండ్ లేని బుద్ధి అవి.
రియల్గా ఉండవా? మైండ్ లేని బుద్ధ అంటే నాకు ఇప్పుడు మైండ్ లేదంటావా?
కాదు, నీకు కాదక్క, డెవిల్కి.
అమ్మ నేను ఎలా చూస్తా తెలుసా? హారర్ ఫిలిమ్స్ చూసినప్పుడు ఇట్లా పెట్టి ఫింగర్ని ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి సైడ్ నుంచి చూస్తాను. అట్లా చూస్ ఆ, ఇట్లానే ఇట్లా చూస్తాను నేను.
ఇట్లనా? అక్క నువ్వేం భయపడకక్క, అవి పిచ్చి ముఖమి, అస్సలు దెయ్యం ఉండవక్క.
ఓకే, దెయ్యం ఉండవా? జస్ట్ యాక్టింగ్, యాక్షనా?
యాక్షన్ అది మా భ్రమలోకి వస్తుంది అంతే,
అంతేనా? మన భ్రమనా? అయితే నా భ్రమ అన్నమాట.
పిచ్చి.
ఓకే, నువ్వు చీకట్లో కూడా చూసేస్తావు. ఓకే, దియాకి బ్రేవ్నెస్ కూడా చాలా ఎక్కువ కదా?
ఎప్పుడైనా బయటి నుంచి లోపలికి వచ్చినప్పుడు బ్లాక్ ఆఫ్ చేసాం కదా, అప్పుడు నేను ఏం భయపడకుండా లోపలికి వెళ్ళి లైట్ ఆన్ చేస్తా.
అవునా? ఓకే, అయితే the Diya is very brave girl.
నాకు jokes కూడా చేస్తా.
Okay Diya, జోక్స్ కూడా చూస్తావా? ఒక జోక్ చెప్పు.
బొమ్మాలి నువ్వు ఉత్తి బొమ్మవి, నువ్వు రావని నాకు తెలిసే, వంగబెట్టి గుద్దుతానని భయం.
అవునా? ఓకే, ఆ, ఎక్కడ నేర్చుకున్నా?
ఇంకా నువ్వు చెప్పక్క, ఏదైనా స్టోరీస్ చెప్పవా?
నేనా? స్టోరీసా? నాకు అవేం రావు దియా.
నేను ఒక స్టోరీ చెప్పనాక.
ఓకే
ఒకరోజు కింగ్ క్వీన్ అని ఉండేవాళ్ళు.
ఓకే
అప్పుడు వాళ్ళకి గర్ల్స్ బాయ్స్, ఒక గర్ల్స్ ఏమో ఫైవ్ మెంబర్స్, బాయ్స్ కూడా ఫైవ్ మెంబర్స్, మొత్తం కలిపి టెన్.
ఉమ్, ఓకే. ఉమ్,
ఇప్పుడు ఏమైందంటే క్వీన్ క్వీన్ కింగ్ ఏం చెప్పారంటే ఒక చేతిలో ఒకటి అది ఫిషెస్ తేమన్నారు.
ఉమ్, ఓకే.
అప్పుడు తెచ్చినప్పుడు ఆ కడుక్కొని ఆరపెట్టారు.
ఉమ్.
అప్పుడు ఒకటి ఎందుకు ఆడలేదు?
ఆ, నువ్వు స్టోరీ చెప్తా అన్నావు కదా,
అదే స్టోరీ.
ఆ, దాంట్లో నన్ను క్వశ్చన్ అడిగేస్తున్నావు.
సరే చెప్తాలే, సరే చెప్తా.
ఓకే, కింగ్ చెప్పాడు సెవెన్ ఫిషెసా?
అవన్నీ సెవెన్ సెవెన్ కదక్క, టెన్ seven ten.
సిక్సా? Ten Ten fishes, ఒకటి ఆడలేదా? అది స్విమ్మింగ్ చేస్తుందేమో.
ఎందుకు కాదు?
ఉమ్, కాదా?
నేను చెప్పనా?
అయితే వర్షం పడుతుందేమో అది ఉన్న ప్లేస్లో.
కాదు, ఏంటో చెప్పనాక, గడ్డి మోపు అడ్డం వచ్చింది.
ఆ, చెప్పు దియా. ఓ my God, గడ్డి మోపు అడ్డం వచ్చిందా?
దాన్ని గడ్డి మోపు గడ్డి మోపు ఎందుకు అడ్డం వచ్చావు అంటే ఏం చెప్పింది?
ఏం చెప్పింది?
ఏం చెప్పిందంటే గడ్డి మోపు గడ్డి మోపు ఎందుకు అడ్డం వస్తున్నావు అని అంటే, నన్ను ఆవు తినట్లేదు అని అంటే, ఆవు ఆవు ఎందుకు తినట్లేదు అంటే పాలైనా పాలు పిసకట్టేదు అని అంటది.
అడ్డ ఆ, ఓకే ఓకే ఉమ్, ఓకే.
అప్పుడు పాలు అదే పాలైనా పాలైనా పాలు ఎందుకు పిసకట్టేదు అని అంటే, మా పాపకి చీమ కుట్టింది అంటే, చీమ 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 చీమను ఎందుకు కుట్టా అని అంటే, మా ఇంటికి వస్తే నేను కుట్టనా అని అంటది.
ఉమ్. అన్నదా? ఓకే. అమ్మో దియా, నీకు చాలా విషయాలు తెలుసు దియా, నాకే తెలీదు ఇవన్నీ దియా. ఎంత బాగా చెప్పావో దియా.
అక్క నువ్వు చెప్పక్క ప్లీజ్, ఏదైనా చెప్పు.
ఏదైనా దియా నెక్స్ట్ ఇంటర్వ్యూలో నువ్వు విజయ్ దేవరకొండతో చేస్తున్నావు కదా ఇప్పుడు మూవీ, నెక్స్ట్ అప్కమింగ్ మూవీలో నువ్వు ఉన్నావు. సో నెక్స్ట్ నువ్వు ఆ మూవీ అయిపోయిన తర్వాత నాకు ఇంటర్వ్యూ ఇవ్వాలి, ఓకేనా? డ్యామ్ షూర్గా నేను ఒక మంచి స్టోరీ అయితే నీకోసం నేర్చుకుని నేను నీకోసం నెక్స్ట్ ఇంటర్వ్యూలో చెప్తా దియా, ఓకేనా?
సరే సరే
అంటే నీ అంత మైండ్ నాకు లేదు కదా దియా.
అక్క, మైండ్ లేకపోతే మరి ఎట్లా మాట్లాడుతున్నావు అక్క? ఎట్లా షూటింగ్ తీస్తున్నావు?
యా
ఎట్లా నడుస్తున్నావు?
అదే కదా నా బాధ, అదే కదా.
అది ఎట్లా రీడ్ చేస్తున్నావు బుక్స్?
అంటే అంతే, నీకు చాలా ఎక్కువ మైండ్ ఉంది, దాంట్లో కొంచెమే ఉంది నాకు. నాకు ఇంకా కొంచెంలో ఇవేం తెలియదు అనమాట స్టోరీస్ అవన్నీ. సో నెక్స్ట్ ఇంటర్వ్యూలో నేను మంచి స్టోరీ నేర్చుకుని నీకు చెప్తా, ఓకేనా? ఓకే దియా, ఇంత మంచిగా నాతో టైం స్పెండ్ చేసి మంచి ఇంటర్వ్యూ ఇచ్చావు, చాలా చాలా విషయాలు అయితే నీ గురించి మాకు చెప్పావు.
Thank you అక్క.
And thank you so much Diya.
ఇది
So నువ్వు మా ఇంటర్వ్యూకి వచ్చావు కదా, నేను పిలవగానే నీకు వీకెండ్ కాకపోయినా వీక్ డేస్లో నా కోసం ఇంటర్వ్యూ ఇవ్వడానికి వచ్చావు మా స్టూడియోకి, మా ఛానల్కి.
ఓకే అక్క,
సో నువ్వు కళ్ళు మూసుకొని నీకు సర్ప్రైజ్ ఇస్తా.
సరే
దియాకి ఏమి ఇష్టమో మరి నాకు తెలియదు, సో నేను దియాకి సర్ప్రైజ్ ఇస్తున్నాను. ఓకేనా? లేచి నిలబడతావా?
ఓకే అక్క.
సో కళ్ళు మూసుకున్నావు కదా, surprise, here we go. Open your eyes.
Thank you అక్క.
Okay, బాగుందా?
బాగుంది, నచ్చిందక్క,
నీకు నచ్చిందా? Okay Diya, thank you so much. Okay, నీకు నచ్చిందా?
నచ్చిందక్క,
ఓకే, సిట్.
నాకు ఇష్టం అక్క.
నీకు ఇష్టమా? ఓకే, ఏముంది లోపల?
బాగున్నాయి అక్క. చాక్లెట్స్, ఇది ఇది బొమ్మ, ఇది హలో కిట్టి, ఇది సూపర్ మ్యాన్, ఇవన్నీ చాక్లెట్స్.
ఓకే, Hello Kitty. యా, ఓకే, ఓపెన్ చేసుకో. సూపర్ మ్యాన్ కీ చైన్ అది. నీకు ఒక బ్యాగ్ ఉంది కదా, నాకు లాస్ట్ టైం చెప్పావు కదా నీ బ్యాగ్ అంటే చాలా ఇష్టం అని.
అవునక్క, అవునక్క,
సో ఆ బ్యాగ్కి హ్యాంగ్ చేసుకో నువ్వు.
బాగుందక్క,
బాగుందా? అయితే ఇటు చూపి నాకు కూడా. ఓ వావ్, నీకు నచ్చిందా రెడ్ కలర్?
నచ్చిందక్క.
నచ్చిందా? ఓకే, ఇంకొకటి.
ఇంకొకటి Hello Kitty.
Yeah, Hello Kitty
Hello Kitty బాగుంది, బాగుంది.
బాగుందా? నీ చైన్కి మ్యాచింగ్ అయింది దియా కలర్స్ అవి.
అవునక్క.
ఓకే,
అక్క దీంట్లో ఏముంది? నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇది.
ఫస్ట్ టైం చూస్తున్నావా? హలో కిట్టి ఫిష్ అది.
అవునక్క. ఇషా బాగుంది.
అవునా? నువ్వు మా ఛానల్కి వచ్చి మంచి ఇంటర్వ్యూ ఇచ్చావు కదా, నీకోసం ఆ గిఫ్ట్ అనమాట.
Thank you అక్క.
ఓకే నాన్న,
అక్క ఇది ఓపెన్ అయిందా?
చేద్దాం తర్వాత. ఓకే ఓకే దియా, ఇలానే నువ్వు మంచి మంచి మూవీస్ చేయాలి, ఇంకా పెద్ద పెద్ద హీరోస్ మూవీస్లో యాక్ట్ చేయాలి.
ఓకే అక్క.
నీ ఎయిమ్ ఏదైతే ఉందో అల్లు అయాన్తో పుష్ప త్రీలో యాక్ట్ చేయాలి అని. సో మేమైతే మనస్ఫూర్తిగా మా ఛానల్ నుంచి కోరుకుంటున్నాం, నువ్వు పెద్ద హీరోయిన్ అవ్వాలి, అల్లు అయాన్తో మూవీ చేయాలి. ఓకేనా?
ఓకే అక్క, thank you, thank you అక్క.
Thank you so much, thank you so much, thank you so much Diya.
నీ ఇంటర్వ్యూ అందరూ మమ్మీ డాడీకి డెలికేట్ చేస్తున్నాను.
Okay
team India army వాళ్ళు, ఆర్మీ వాళ్ళకి కూడా.
ఓకే, ఆర్మీ వాళ్ళకి అండ్ టీమిండియాకి.